చేత సురకత్తి ఒక చేత బాణము ఒక చేత బరికత్తి ఒక చేత జగదాంబ భ్రమరాంబ అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే కాళికాంబ. భార్య భర్తలు పాడబడ్డ గుళ్ళల్లో పూజలు చేస్తంటే ఏడు పొద్దులైతే ఏడు మాపులైతే కంటి నిద్ర లేదు, ఒంటి సుఖం లేదు, కడుపు కన్ను లేకపోయానమ్మా.
అలలా పుణ్య దంపతులైన గడ్డ పూజలు చేస్తారేమో పుణ్య దంపతులైన అలలా భార్య భరతల కన్నీరమ్మా రామా ఎవరికి పంచన్న గిరిజల్లో రారా గాదేవి పార్వతమ్మ రామ రామ. చెరును మాదచక వెళ్ళే పార్వతి రాగపూజ రంభ పార్వతి చేతి ఎడిగల తెలియ పార్వతి దక్షకుని కన్న దైత పార్వతమ్మకు పండుకున్న కాడ ముత్యాల పడుగు ముద్దవల నారాయణమ్మ. అచ్చగాని కన్నీరా, అరరే పుచ్చగాని కన్నీరా, పరదేశి కన్నీరా, పరదేశి కన్నీరా, అన్నం ఉన్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా. దేవి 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 పార్వతమ్మరాయ. అరే అదిగది తెలవాలంటే ఎండి కొండ మీద ఎర్రి పిల్ల, జర్రి పిల్ల, నంది పిల్ల, నాగన్న పిల్ల అయ్యతో నీ ఐజివరు గల్లవాడు లోకాల శంకరుడు పరిపాలన చేస్తాడు. పరమేశ్వరుని దగ్గరికి బయలుదేరి పోతున్నాడు దేవి పార్వతమ్మ. ఏ విధంగా బయలుదేరి వస్తాందిరా. అలా వెన్నెలకు వచ్చిన ఈ జొన్నల బండు నగదారిలో జొన్నల బండు నగదారిలో.
పలుగుద్ది పలుగుద్ది లంగ లంగ మన మాసిన పెళ్లి కన్నా పర్రు అని.
ఏ బాబాజీ అందుకే కొత్త తెచ్చుకున్నాం కాదు ఇవాళ. ఆ వెన్నెల బండ్లు కావి జొన్నల బండు నగదారిలో జొన్నల బండు నగదారిలో. అన్నాల బండ్లు అయితే వంగి నగదారిలో, వంగి నగదారిలో.
నాగి
ఇదే తిరుగుతలేవమ్మా.
నీ ఎక్కడ తిరుగుతాను నీ?
అవునే పెద్ద మనిషి కొద్దిగా కొద్దిగా
అలా పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిన నగా దారిలో పెయ్యనిచ్చిన నగా దారిలో. నువ్వెప్పుడు కూర్చుంటావు?
ఆయన ఇప్పుడు చూస్తాడు.
అలా పెద్దన్నిచ్చిన పెయ్య పేరుకలేదు నగా దారిలో జారలేదు నగా దారిలో. నడిపన్ను పెట్టనగా నాడపిదేనా నగా దారిలో తెలియపోయినా నగా దారిలో. చిన్నన్న నాకొక్క చిన్నన్న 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 నాకొక్క చీర పెట్టనా నగా దారిలో చీర పెట్టినా నగా దారిలో.
రాజా
నాకు మోకాలు నొప్పులే.
అది దేవి పార్వతి ఎండుకొండ వేడికి వచ్చేనా, ఈ ఎండుకొండ వేడికి పరతమ్మ వచ్చేనా.
అంతేడు పార్వతమ్మను చూచుండి దేవదేవుడు సంగమయ్యే. ఓ పార్వతమ్మ, ఇవాళ మాత్రం కంటే కైలాసముతో పట్టుకుని ఎండుకొండ వేడుకత్తాను.
ఓ నాయన,
మరి యోగులు మునులు గంధర్వులు సురా ముప్పది మూడు కోట్ల దేవతల అందరూ సభ చేసి కూర్చున్నాం. ఇంతమందిలోనికి నువ్వు ఆడదానివి ఎందుకు వచ్చినావమ్మా పార్వతి?
నా నా ఇష్టం, నేను అత్త అంటానా అంటావు సాలే.
అరే నీ ఇష్టమంటే నడతాపే
మరి ఎందుకయ్యా నీ నోట అన్న ఎందుకు?
అట్లా కాదే, ఇప్పుడు మొగోడు పది మందిలో ఉంటాడు, ఆడి తెచ్చి కార్తు కొడుకు కుక్కలు కొడుకు సంవత్సరం ఉప్పు లేదురో నూనె లేదురో ఎల్లిగడ్డ లేదురో ఉల్లిగడ్డ వాని ఇజ్జత ఉంటుందా? ఏదైనా భర్త ఇంటికి వచ్చినాక అడగాలి. పది మందిలో పోయి భర్త విలువ తీస్తే మాత్రం ప్రపంచంలో నా పేరెంత పోవాలి. అంతటి పార్వతి రచ్చకెక్కి మొగోడిని నిలువ తీసి అడిగిందంటే దేవలోకం అని అవి దిప్పన్లు, నరలోకం అని నామకీర్తులు. ఏదన్నా ఉంటే నేను ఇంటికి వచ్చినాక చెప్పకపోతే సువర్
సూరంటావా? నా జోలికి రాకు, నువ్వు అన్నమాట అన్నావు అనుకోని మళ్ళీ తిరిగి మాట అంట. అట్లా కాదయ్యా, నేను ఇంత దూరం ఎందుకో రాలేదు, ఎగబోసుకుంటా ఎగబోసుకుంటా ఎందుకు వచ్చింది అంటే నేను ఆడ అన్నానయ్యా.
ఎందుకు వచ్చినవే? ఎందుకు? ఏ జనవన్నవే నీ
అయ్యో
నీ అవ్వ గంతటి పరమేశ్వరి పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వంట
ఏమైనా ఇజ్జత్ ఉంటుందా?
ఇజ్జత్ ఉంటాదే.
గట్ట కాదయ్యా, నేను ఏడవంటే ఆన్నే వండుకున్నా.
అరే మొగుడు తాగి పదహారు వినం అంటే తెల్లారి లేచి నడిచి వచ్చినామంటే ఎవడేమో అన్నాడు. ఆడిది పదహారు వినం అంటే అమ్మలక్కలు ముక్కుల వేన మూతల వేన చేర్ల వేన చిలకలలో చెప్పుకోరా. ఏడబడితే ఆడమంటా సో
లేదయ్యా, పచ్చన్న గిన్నెలందు వండుకున్నా అంటానా, మన ఇంట్లోనేమన్నా.
ఓ మన ఇంట్లోనేనా? ఏ మన ఇంట్లో అంటే ఏమి లేదు, మందిని పనులు పోయిన వాడి.
అయ్యా నందికి మేతేసి నాగన్నకు పాలు పోసి పంచన్న గిన్నెలందు వండుకున్నా. వండుకున్న కాడ ముత్యాల పడగ ముద్దమని నానిందయ్యా. ఈ అచ్చగాని కన్నీర పుచ్చగాని కన్నీరా, అరదేశి కన్నీర పరదేశి కన్నీరా, ఉన్నోని ఇల్లు కాలి కూడా పేదోని భార్య చచ్చిపాయనా. అయ్యా పరిపాలన అయ్యా అయ్యా ప్రాణేనాథా, పరిపాలన అయ్యా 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 పరిపాలన చేస్తామని ఎండుకొండకొచ్చిందయ్యా.
ఓహో, అంత దండి నా భర్త శంకరుడు ఉండంగా ఆడదాని పరడకొంగు దడుతుడు. కారణమేంది? బండ కింద ఉన్న మానవదరికి అన్నం పెట్టే అరిపురు దాత బండ మీద చెట్టు కొడితే ఆ చెట్టు గంటే తీర్థం పోసి సాదేది నా భర్త. కుండల్లో ఉండే ఆడదాని నా కన్ను నా పరటి కొంగు ఎందుకు తడిసిందో అడుగుదామని వచ్చాను.
అవునయ్యా.
బామా పార్వతమ్మ, మరి అటువంటి కనుక నాలపున్న పోయే సీమతో మీదికెళ్ళిపోయే పక్షితో ఉన్నో నీళ్లు తలగబడ్డదో లేనో అని పిల్లలు చచ్చిపోయి ఉలపోతాడు. ఆగమే పార్వతి అన్నుడు ఎడమ కన్నా కార్యం పెట్టి కుడి కన్నా వదులు పెట్టి కట్టాడు. లోకాలు వారదూసిండు. దేవాసంగమయ్యా అది చేతులు చూస్తే సీనుల బొమ్మ ఇద్దరు భార్య భర్తల గుళ్ళల్లో తపసులు పట్టాడు.
ఎవరయ్యా?
ఓహో బామా, వాళ్ళు ఎవరో కాదు, సుందరశీల నగర వేలే సుందరశీల రాజు భార్య సుందరదేవి. ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఇద్దరి బిడ్డలకు మాత్రం అటువంటి కనుక పెళ్లి చేసి ఎన్ని రోజులున్న ఆడిది ఒక ఇంటి కాడు, నా బిడ్డలు పోయి ఒకరింటి కాడ బత్తే మేము ఎప్పటోలు ఇద్దరం గుడ్డి కుక్కలం. కాళ్ళు రెక్కలాడినాడు ఏ కొడుకులు ఏ బిడ్డలు ఎవరు పెట్టుకున్నది ఇల్లారు. మనిషి చేతగాక కుక్కల పడ్డనాడు ఈ మనిషిని లాబట్టి చెమ్మ నీళ్ల మీద పోసి బట్టిడిచి బట్టగట్టి నా కొడుకు లేపాయి. లంగైన దొంగైన ఎడ్డోడైన గుడ్డోడైనా ఓనాడు కొట్టేను ఓనాడు తిట్టైనా గుక్కెడు పువ్వ పెట్టి సత్యదాకా అరుచుకునేటోళ్ళు కొడుకులు. ఏదో పండుగ పబ్బమో కట్టమో సుఖం వచ్చినాడు వచ్చిపోయేటోళ్ళు ఆడపిల్లలు. కొడుకులు లేరని మన గుళ్ళల్లో పూజలు చేస్తారు. అందుకే నేను దేవతలతోటి సభలో ఉన్నా కాబట్టి ఆ కన్నీళ్ళు నీకు మరుగుట్టనమ్మా. అగో అందుకే వాళ్ళు కొడుకులు లేక మన గుళ్ళల్లో పోయి చేస్తారే.
అయ్యా ఒక్క మాట అన్నవయ్యా, పాడబడ్డ గుళ్ళను భక్తి తెచ్చి గుళ్ళే పూజలు పట్టిల్లు అన్నావు.
ఆ ఆ
అయ్యా భార్య భర్తల ప్రాణం పోతే భక్తులు ఆదుకోని భగవంతుడు ఉన్నా ఒకడు లేకున్నా ఒకడేనా.
వాళ్ళకు సంతాన ఫలం ఇచ్చిరాపోవయ్యా.
ఒకవేళ పూజ చేసి పూజ చేసి పుణ్యవంతురాలు గుళ్ళలో చచ్చిపోతే మాత్రం అటువంటి నీతి గుళ్ళు కౌసు గుళ్ళు ఎవరన్నా పూజ చేస్తారా, పాలకాయలు కొడతారా? మరి దేవుడు పాడువాడ దేవుడు ఎక్కడా మందెందరు పోతారు, తుమ్మెందరు పోతారు. భక్తుల కన్నీరు ఆలకించిన వాడే భగవంతుడు, ప్రజల కష్టం ఆదుకున్నోడే ప్రధానమంత్రి. మరి ఈ ఆల మాత్రం ఆ భార్య భర్తల కోరికేందో తీర్చిరమ్మను. సరే పర్వాలేదు పార్వతీను పంచన్న గిరడందు పోయినందుకు మేతేసి నాగన్న పాలు పోసి ఇంటికాడ ఉండు. భక్తులు లేని భగవంతుడు లేడు, భగవంతుడు లేని భక్తులు లేరమ్మా. అగో పార్వతిని ఎనుకో మరిపి పంచన్న గిరడందు తోలి గటవంటి కనుక దేవదేవుడు సంగమయ్యా. అగ ఎడవన ఏతుండి ఎండు జోల కుడిన వేతుండి బంగారు జోల గంటలు శంకులు గనగన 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 మోగుతున్నాయి. అగో ఒక్కనవడి గంట పిక్కని విడి గంట నడవ నాగసిరి గంట డెబ్బై రెండు కాయకముల దేవసంగమ అరవై రెండు కాయకముల అయ్యా సంగమయ్యో. బగ్గున మండి తగ్గున వెరసి గుళ్ళల్ల నిజ రూపాన్ని చూపిస్తాం అంతటి పరమేశుడే దిగి వచ్చిండని పాదాలు బట్టి వదిలిపెట్టరా. విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు వారి మహిమతో చేసిన మట్టి బొమ్మలాట. కొడుకులు ఉన్నారని బిడ్డలు ఉన్నారని కొంత మురియబోకే మనసా కొంత మురియబోకు. ఇచ్చిన దేవుడు తోలుకపోగా కొడుకులారు నీకు బిడ్డలు అంటంగా. ధనం ఉన్నదని దైవం ఉన్నదని కొంత మురియబోకే మనసా కొంత మురియబోకు. ఆ విజనాచారి ఇంట్లో దొత్తని ధనం ఉండబోదు, నీకు డబ్బు ఉండబోదు. నిలవదు నిలవదే కాయమేమ శివశంభో హర హర మహాదేవా. ఓ ఊళ్ళో ఉన్నా ఊళ్ళో ఉన్నా ఊళ్ళో ఉన్న తలారు అన్ని ఉడత మింగిందంట చూస్తే దొడ్డ ఉన్న దోరయ్యను దోమ మింగిందా. దొడ్డ ఉన్న దొడ్డ ఉన్న దొడ్డ నాలుగొల్ల నవారు మంచము నల్లి మింగిందో. నాలుగొల్ల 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 నల్లి మింగిందంట చూస్తే సందు తిరిగే సాగరాలను గుల్ల మింగిందో. చూడు భగవంతుడు చెట్టు వీని పండు కింద రాలినట్టు మరి గుల్ల ముందు అవతారించినాడా. అరే రాముడా రామన్న రాముడా రామో రామ. ఒకవేళ నేను గుళ్ళకు పోయి బిడ్డ నీ కట్టిన బాధ ఏంది, నీ కట్టిన కట్టం ఏంటంటే నీ ఏడికెళ్ళొచ్చినవురా బుచ్చగా నా పూయ భంగం ఎత్తువాని దబదబ నా మీద మన్ను తీసిపోతుందో నా మీద దుమ్మెత్తిపోతుందో. గొప్ప గొప్ప శంకులు శంకులు పట్టినాడా. రావణ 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 రామోయ్ రామ. హర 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 మహాదేవ శంభో శంకర.
ఓ
నమో నారాయణ
మాతృదేవో భవ, ఆచార్య దేవో భవ,
పిత్తుల దేవో.
ఓ మనిషి, పితృ కాదయ్యా, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, నీకు అనరోకుంటే భవో భవను.
అందుకనే బావ బావా ఓ ఎలే బావా ఓ రాయపిల్ల ఎలే బావా పొద్దుగల ఒక బీరు అయ్యాలో
ఏదో రేపు మంగళవారం కాదు నీకు.
నీకొరకు ఇటు పెడతా మంగళవారం.
ఊరి అవ్వ ఏ బీరు కొరకైతే పట్టి నొక్కపోతే ఇది పెడతావురా
బీరుకాయ పెడతా. అరే పుణ్యానికి వచ్చి ఎట్లా దొరుకుతే
ఆ పుణ్యానికి వచ్చిందంటే మా ఆయన పెనాలైనది అవుతాడు. ఓ మనిషి, ఆ కానీ ఒక మాట, గుడి ముందు కచ్చిలో వచ్చగాల్లో బుచ్చగాల్లో జాసో జంగమయ్యా, పోయి వెళ్ళి చూసిరా పోవయ్యా నువ్వు.
మంగళవారం నాడు తాగేది ముడితే ఎవరు చూసేస్తా. ఒకే వేళ వాడు అలకదక్కుపోయాడు అనుకో, ఈ ఇందుర్తి పొలం దాటగొట్టేస్తా, కట్ట దాటగొట్టేస్తా.
గాయరెడ్డి పల్లె
ఒకవేళ వాడు ఆయమైనాడు అనుకో, మన మీద మన కింద మన కింద మన మీద
అయ్యా నువ్వెప్పుడైతే మీద
తెల్లరంగా రెండు గంటల వరకు
ఎక్కడోళ్ళు అక్కడ వేల తర్వాత నువ్వు మీదైంది ఎవరన్నా చూస్తారా, నువ్వు కింద అయింది ఎవరన్నా చూస్తారా? ఏమున్నా పన్నెండు గంటల లోపే కావాలి.
అంతే అంతే.
ఏమంటావు నువ్వు ఓనంటావు కదా, నేను పోతావు.
నేను పోను. గుడి ముందు పోతాను, గుళ్ళె మొత్తం చీకటి ఉన్నది, ఉన్నకాడ భయం కదా నాకు.
సరే మంచిది, పర్వాలేదు నాదా. భర్త కాపదత్త భార్య అన్నారు, భార్య కాపదత్త భరత అన్నారయ్యా.
రావయ్య నాద గుడి ముందు గోదవాని భార్య ఓగా భర్తలాట రామ రామ. అయ్యో గుడి ముందు రానవత్తరా రామ రామ. అరరరరరరర భార్య భర్తలు కన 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 గుడి ముందు ఏరవచ్చిందురా. అయ్యో
నీ పినమడగా నిన్నేమంటే బిడాత నన్ను బిడల్లో కొడితే.
లూస్తే బద్మాష్. అరే నువ్వు గట్టెందుకు కొట్టినావురా?
అయ్యో నీకు కుక్కకున్నంత కోపం
ఓయ్ ఆగవయ్యా.
అరే అరే మనుషులు కాబట్టి కుక్క అనుకుంటున్నావా?
అట్లా కాదురా, పెద్దలు చూసి గౌరవించాలని ఆయన ఎందుకు వచ్చినావు బిడ్డ? అరవై ఏళ్లకు మితి మీరి డెబ్బై ఏళ్ళ వయసులో పడ్డావని మాట మర్యాద మాట్లాడాలి. దెబ్బ పుచ్చుకున్నావు, నీ సొమ్ము తిన్నానా నీ పిల్లల సొమ్ము తిన్నానా?
నువ్వే తొమ్మిది ఉంటానికి నాకు వచ్చినావురా?
నాకు ఎవరా?
అంత నాకు చూస్తున్నాడు ఎవరు కొడుతుంది. కానీ ఒక మాట,
అమ్మా ఏమడమ్మాయి సీకిపోయినోడు.
ఆ ఓహో, ఈయన ఎవరంటావా? ఈయన నా పతి.
పతి అంటే
పతి అంటే నా భరత.
నీ భర్త.
ఆ
అవ్వ మానం పోద్ది.
ఎందుకు?
ఎట్ట సంసారం చేస్తానో సీకిపోయాను పట్టుకొని
అరే
నువ్వు పట్టుకో ఒప్పుకున్నది ఉన్నది. అదే నాతోడు కొంచెం అయితే తెల్లారే వారికి ఎవరైనా పట్టుకొని అవతల వాడు.
అరే నువ్వు అన్న మాట ఏంటి? నువ్వు మాట ఇప్పుడు నువ్వు అన్న మాటకి విడిచిపెడితే విడిచిపెడితే నీ అక్క తోలుతాను, చెల్లెని తోలుతాను.
అలా చేయద్దు.
అరే మా చిన్న వందలతో తీసుకొచ్చుకో, ఐదు వందలు నేనే ఇస్తా ఆటో కిరాయి.
ఏ చిన్న అవసరం కాదు. ఎందుకు ఎందుకు నువ్వు
దాని కాళ్ళు పడిపోయినా ఎత్తుకునేటోళ్ళు లేరు.
నాయనా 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 జంగమయ్యా, ఏ ఊరు ఉన్నదయ్యా జంగమా, ఇది ఏ పల్లె ఉన్నదయ్యా జంగమా? అయ్యో మరిగొన్న భూములయ్యా జంగమాని మంజనం ఎక్కడయ్యా జంగమా? అయ్యో తలుసుకొని ఉండేది జంగమాని తావురాలు ఎక్కడయ్యా జంగమా? మరిగొన్న భూములయ్యా జంగమా. అయ్యో మరిగొన్న భూములయ్యా జంగమాని మంజనం ఎక్కడయ్యా జంగమా?
అమ్మా నువ్వు పెట్టే సారడి గింజలు కానీ మేము కులాన సంఘం వాళ్ళం. ఇప్పటికప్పటికి రక్తం ఉరికినప్పుడు ఇల్లు కట్టాలి, భూమి తోడాలి, బావి తోడాలి, వీళ్ళు దండాలి అని గుద్దాలంటాం. రక్తం ఉడికి మంచం పాలైనాక రామ కృష్ణ పరమాత్మను అంటారు. పరసునాడు తెలుసుకొని పాపాలు చేసి తెలియకొని పాపాలు చేసిన పాపాలు బాపుకోను పరమాత్మను గుళ్ళు తిరుగుతాను. తొవ్వల దేవుడు ఉంటే తొక్కుకుండా ఓడు, పక్కకు దేవుడు ఉంటే రెండు చేతులు లావట్టి పరమాత్మను మొక్కుకుండా ఓరు. ఇక నీ ఊరు ఎక్కడన్నా బిడ్డ, నీ పల్లె ఎక్కడన్నా బిడ్డ, నా బిడ్డ, నువ్వు తల్లి పేరు చెప్తున్నావా నా బిడ్డ? ఏమి కట్టవద్దు నా బిడ్డ. కట్టవద్దు నాడు ఊరు చెప్పుకోవాలి, ధనం ఉన్ననాడు దాచుకోవాలి, రక్తం ఉన్ననాడు అణుచుకోవాలి తిరగాలి.
నాయనా జంగమయ్యా,
ఓ అమ్మా,
నా బాధ నీతోని చెప్పుతే నా బాధ ఆర్తవా తీర్థవా, ఏకేత మూడు గడియలు మునుగుతావా?
అడిగింది నేను కాబట్టి ఆర్చన పోతా, అటువంటి తీర్చమనైతే తీర్చపోతే ఏ కీర్త గడి మూలిగే పోతా.
ఆ
చెప్పుకుంటే తెలుస్తుంది కానీ కడపలో మర్మం చెప్పపోతే తెలుస్తుందా బిడ్డ?
నాయనా జంగమయ్యా, మాది ఏ ఊరో అని అడిగినావు. మాది ఇక్కడికి దగ్గర సుందరశీల నగరం. సుందరశీల నగరం ఏలేటి నా భర్త పేరు సుందరశీలరాజు, నా పేరు సుందరదేవి. నా గర్భాన ఏనాడు ఇద్దరు బిడ్డలు అయ్యా. పెద్ద బిడ్డ అరుణదేవి, పెద్ద బిడ్డకు పెళ్లి చేసినాం. చిన్న బిడ్డ ఏడేళ్ల బిడ్డ కర్ణాదేవి. కర్ణాదేవి ఉండంగా నానా బిడ్డల తోడ కొడుకులు ఉండాలి, కొడుకుల తోడ బిడ్డలు ఉండాలి నాని. ఆ కొడుకుల కాపదత్త బిడ్డలు అన్నారు, బిడ్డల కాపదత్త కొడుకులా ఉండాలా అని గురగల్ల దేవతల పూజలు చేసి పాడబడ్డ గుళ్ళ మేము పూజలు చేసినాం నాన్న.
ఓ నా గర్భాన కొడుకులు లేక ఈ గుళ్ళల్లో నువ్వు పూజలు చేస్తాను బిడ్డ. నేను ఎన్నో జాతరలు తిరిగిన, ఎన్నో గుళ్ళల్లో తిరిగిన, నీలాంటి వాళ్ళు ఓ జంగమా నా గర్భాన కొడుకులు లేరు బిడ్డలు లేరు అంటే అగో నా పాపం చేత్తోటి వాళ్ళు బొట్టు పెట్టి ఓ ఫలమిచ్చిన. మరి కొడుకుల కన్నోళ్ళు బిడ్డల కన్నోళ్ళు దీవించుల్లో నాకు తెలియదు. అయ్యో గా బుచ్చగాడు బొట్టు పెడితే నా కడుపు కానుపై దాన్ని మన్నెత్తిపోచిందో నేను మళ్ళీ పోయి చూడలే. నమ్ముకుంటే నా చేత ఫలమిచ్చిపోతుంది దండ వెళ్ళిపోతుందని నీవంటే నేను సంతానం ఇచ్చిపోతా బిడ్డ.
నమ్ముకో బిడ్డ ఏనాడు బిడ్డలా తోడ కొడుకు సంతర బలవన్నుల కిలకీలా నవ్వింది అమ్మవారు చూడు. అయ్యో ఏమిటే ఓ నానా దేవదంగమయ్యా, అయ్యో ఏమిటే ఓ నానా దేవదంగమయ్యా, అయ్యో అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను అయ్యో అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను, అయ్యో నాన్నరావు నానో నానా ఓ నాయనా జంగమయ్యా, చేదాపు తన్న చేతిలో బలమయ్యవయ్యా.
చేతుల బలమైనా బిడ్డ చేసేది కాదు తల్లి.
ఓ నాయనా జంగమయ్యా, ఒడిదాపు తన్న ఒళ్ళు బలమయ్యవయ్యా.
ఒళ్ళ బలం ఎంత ఉడికే అతకపోద్దమ్మా.
అవో కొంగుదాపు తన్న కొంగులో బలమయ్యి.
పొంగల బలం అయితే కొంట పిల్లలు ఉడతారు.
అయ్యో ఎలాగే మహారాజు మహారాజా, అయ్యా ఓ నానా జంగామా, ఓ నానా జంగామా, అయ్యా సింగల్లా దాపేదా. అయ్యో
సింగల్ ఆయన కిందికే చూస్తాడు. ఇంకా వ్యాపారంలో ఆడుతామని మొగలు చెడిపోతే పడతారు కాదు.
నాయనా జంగమయ్యా,
సింగిల బలమేసేది కాదు. సిరిపాదాల దగ్గర సింహస్థలం ఆడాలేసి కాకోల కన్ను పిట్టోలు నోరు తెరిచి అంగిత బలవేసి
ఓ బిడ్డను ఏనాడు ఇచ్చే రేవు ఇది కాదు, తీసుకునే రేవు అది కాదు. కాళ్ళు దగ్గర పెట్టు అన్నారు, కాళ్ళు దగ్గర పెట్టింది. చేతులు ఆటాలు ఏమంటే ఆటాలు వేసింది. మరి పిట్ట రీతు ఓల అంగిలి తెలిసింది, కాకి రీతు ఓల కళ్ళు మూసింది. కానీ నాయనా జంగమయ్యా, కళ్ళకింపు కాని బలం నా కడుపుకే తెగింపు అవుతుందయ్యా.
పాములు కంటి వంది విధం, తేలు కొండి వంది విధం, మానవునిగా నిలువుత ఈసం ఇప్పటికప్పటి కట్టుపోతు కన్నా కన చిట్టి పెద్దదాట. అమ్మాయి కళ్ళతోడు చూస్తే కరిగిపోతే అది నీ కాదు నా కాదు తల్లి. సరే సంగమయ్య మాటలు ఎంత అర్థం ఉన్నదా అని నమ్మిన బిడ్డ చూడు సిరి పాదాల దగ్గర పెట్టి అత్త ఆడాలి ఎత్తి కాకోల కన్ను మూసి పిట్టోలు నోరు తెరిచి అరే మనం చేత పట్టిండు దేవుడు. అరే మనం అనే తల్లికి సంత దూరమ్మా
అరే
సంగదూరం చేయబెట్టి యాభై కంద ఫలం చేత వంటి వీరల వేదలు గొర్రెలు గోదలు గురు మంత్రులు సంగమంత్రులు సాములు ధనమంత్రులు కళ్ళ కింద తట్టి అంగిస్తా ఫలం వల్ల ఫలం చెడ చెడ దెబ్బ కొట్టిండు మంటలను మాయమై ఓ కైలాసంలో పుట్టిండు సంగమయ్యో.
అక్కడ మాయమై నువ్వు బిడ్డ కను చూడ బిడ్డ అన్నాడు. షటన చెంప దెబ్బ కొట్టి మడల వంట మాయమై భగవంతుడు ఏనాడు వెళ్ళిపోయిండో గుడిలో నా తల్లి సుందరదేవినమ్మా.
అరే ఎవడు ఎవడు వాడు ఎవడే ఎక్కడ ఎక్కడ వాడెక్కడ వచ్చినా పర్వకిలో వచ్చనా వచ్చినా డోల్కిలో వచ్చనా వచ్చినా సింగలకిలో వచ్చనా
మరి బామ్మర్ది ఏందిరా బట్టలు ఆడుకుంటూ వస్తాను?
నీకెవరికన్నా భయానికి ఎడదాక్కున్నాడని ఆయన జంగమని
ఈయన చూసినావా? ఆయన అచ్చిన సంఘం అయ్యా, ఎత్తుకెత్తే ఉన్నాడు, చిత్తుకు చిత్తే ఉన్నాడు, ఐటు పర్సనాలిటీ బాగానే ఉన్నాడు. గంతటి సంఘం వచ్చి ఈ సింగల కింద ఉంటాడు ఆనయ్యా.
ఇవాళ పోయి ఎవరైనా అమ్మతట్ల దొంగల ఏదో చీకటి ఉండగా దాక్కుంటారు.
ఆ అట్లనా?
చాలా
ఓహో, సంతన బలం ఇచ్చిండంటావా? సంతన బలం ఇచ్చిండు.
అది ఎలా ఉంది?
ఓహో, మస్తు తీయగున్నది.
ఏమున్నదా?
ఆ
తీయని ఉండాలమ్మా, చేదుంటే మన బాధ.
ఎందుకు
ఎందుకంటే చేదుంటే తినలేము, గక్కరాదు.
అట్లనా? ఆ మస్తున్నది.
ఏదైతే కదా పోదాం మన ఇంటికి మనం.
ఏ ఓలంపా అని భార్య భర్తలు చూడవే అమ్మా. మరి ఎన్ని రోజులు వచ్చిల్లో అన్ని రోజులు తిరిగి వెళ్ళిపోవాలా అని ఇటారు
ఆడ కూర్చోరాదు, ఆడ కూర్చోంది.
ఆడ కూర్చో తల్లి, ఆడ కూర్చోరు మస్తు జాను గుళ్ళు అక్కడ
కూర్చోటారు ఆడుకుంటూ
నువ్వు పోతారావా?
అది లెంత్ ఉన్నది కాదు. ఏరా ఓ షేదు మనిషి
ఓ బాబు
వస్తానా? నువ్వు
రావయ్య రాజన్నరి భార్య భర్తలు బల్లల్ల క్రోలియా
ఇంట్లో ఉండబెట్టు కాదు, ఇంటికి వండదు చూడు.
సుందరశీల నగరం వెళ్ళిపోతనాని. అయ్యో రగులుతున్నది తెలంగాణము రాయేసుడారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం రాయేసుడారేరా. అయ్యో సింగరేణిలా బొగ్గు బావిలా సమ్మతులా సైరన కూతే సమ్మెగట్టరా. బల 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 బెల్లం పెళ్లి బల్లమాయరా రాయేసుడారా, మంచిర్యాల మర్రవాడరా రాయేసుడారేరా.